Kotha Bangaru Lokam కార్యక్రమానికి తిరిగి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అద్భుతమైన ఆత్మజ్ఞానం, భయాన్ని భయపెట్టండి. అంటే సహజంగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో భయపడుతూ ఉంటారు. ఆ భయమే మన ఆత్మ ఎదుగుదలకి అవరోధం. భయంతో ఎవరైతే జీవిస్తుంటారో మరి వాళ్ళ ఆత్మ ఉన్నతికి భయమే అడ్డుకట్ట వేస్తూ ఉంటుంది. మనం నేర్చుకోవాల్సింది నేర్చుకోవాలన్నా, మనం తెలుసుకోవాల్సింది తెలుసుకోవాలన్నా ఈ భయమే అవరోధంగా మారిపోతుంది. మన ఆత్మ ఎదుగుదలకి, మన ప్రగతికి భయం అనేది ఒక స్పీడ్ బ్రేకర్ లాగా మనల్ని, అంటే మన జీవితం ఎంతో అద్భుతంగా ఉన్నతంగా జీవించాలనుకుంటున్న మనం మనలో భయాల ద్వారా మనం ఎదుగుదల అనేది లేకుండా మనకు మనమే సృష్టించుకుంటున్నాం ఆ భయాన్ని. మనలో తెలియకుండా మరి ఎన్నో జన్మల నుంచి మనం చేసిన కర్మలను బట్టి కూడా ఈ భయం మనలో ఏర్పడుతూ ఉంటుంది. భయానికి మూలం ఏంటంటే, ఏ జీవులనైతే తోటి వారినైతే మనం భయపెడుతూ ఇంతకాలం జీవించామో ఆ భయమే మన అణువణువులో నిండిపోతూ ఉంటుంది. ఈ జన్మే కాదు, ఎన్నో జన్మల నుంచి మనము ఎన్నో జీవుల్ని మనం చంపుకొని తింటూ వాటిల్ని భయపెట్టి భయపెట్టి మరి ఎన్నో హింసా ప్రవృత్తిలో మనం జీవించుంటాం. మరి ఏ ఒక్క జీవిని భయపెట్టినప్పుడో, ఒక మనిషిని భయపెట్టినప్పుడో ఏది ఇస్తే అది పొందుతాం. కాబట్టి మనం ఇన్ని రోజులు, మన ఇన్ని సంవత్సరాలు, ఇన్ని జన్మలు కూడా ఆ జీవులతో మనం చెలగాటమాడాము, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనం భయపెట్టాం. కాబట్టి ఈ భయం అనేది మన ఆత్మ ఎదుగుదలకి అవరోధంగా మనకు మనమే భయాన్ని సృష్టించుకుంటాం. చివరికి ఆ భయంతోనే మనం మన జీవితాన్ని సర్వనాశనం చేసేసుకుంటుంటాం. కనుక దాన్ని నుంచి బయటపడటానికి, ఆ భయాన్ని నుంచి ధైర్యాన్ని మనం అందుకోవడానికి, భయంతో వచ్చేది దుఃఖము, ధైర్యంతో వచ్చేది ఆనందము. మరి ధైర్యవంతమైన జీవితం మనం అనుభవించాలంటే ఒకే ఒక మార్గము, ఒకే ఒక సాధన ఈ ప్రపంచంలో, అదే ధ్యానము, అదే శ్వాస మీద ధ్యాస. మిత్రులారా, ప్రతి విషయానికి భయపడే వాళ్ళు మొట్టమొదటిగా మీ లోపల అంటే మీ అంతర్ప్రపంచాన్ని స్పృశించండి. మీ లోపలికి మీరు అనుసంధానం అవ్వండి, మీ ఆత్మతో అనుసంధానం అవ్వండి, శ్వాస మీద ధ్యాసతో అనుసంధానం అవ్వండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి.
అప్పుడు మీలో ఇన్నాళ్ళు నిగూఢంగా నిగూఢంగా ఉన్న ఏవైతే ఆ భయాలు, భయానికి సంబంధించిన పరిస్థితులు ఏర్పడినాయో అవన్నీ కూడా ఒక అలా మన జీవితంలో అలా వచ్చి ఎలా వెళ్ళిపోతుందో అలా తామర అంటే చాలా అద్భుతంగా మన జీవితం మారిపోతుంది. మనలో ఉన్న భయాలే మన ఎదుగుదలకి అవరోధము. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిందిగా, చిన్న విద్యార్థుల నుంచి కూడా భయాలు కొన్ని మన జీవితంలో కొన్ని సంఘటనలు మనం ఎదుర్కొని ఉంటాం. అనుకోని ఊహించని సంఘటనలు, మనం చూసిన దృశ్యాలు గురించి మరి మన జీవితంలో అవి అనునయించుకుంటూ బయట ఏదన్నా యాక్సిడెంట్లు ఏదన్నా చూశారనుకోండి, భయం మొదలవుద్ది. మనం డ్రైవింగ్ చేసేటప్పుడు అవన్నీ గుర్తుకు రావడం, తీరా పదే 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 ఆ ఆలోచనలే మనం చేస్తుంటే మరి ఏదో రకంగా ఆ యాక్సిడెంట్ మనం కూడా ఆహ్వానించినట్టు అయిపోతుంది. భయంతో చేసే ప్రతి పని అపజయాన్ని అందిస్తూ ఉంటుంది, ఫెయిల్ అయిపోతూ ఉంటాము. ధైర్యంతో చేసే ప్రతి పని మీ విజయానికి సోపానం అవుతుంది. కనుక ధైర్యంగా ఉండాలంటే ఏం చేయాలి? భయాన్నిచ్చే ఆహారాన్ని ఫస్ట్ వదిలిపెట్టేయాలి. భయాన్నిచ్చే ఆహారం ఏంటంటే నాన్ వెజిటేరియన్. ఎందుకు భయాన్ని అది అందిస్తుంది అనేది చక్కగా వివరంగా తెలుసుకుందాం. ఒక జీవిని చంపేటప్పుడు నన్ను చంపుకు తిను, నువ్వు ఆనందంగా ఉంటావని అది ఏమన్నా చక్కగా మన కోసం చచ్చిపోతుందండి? ఆనందంతో చచ్చిపోతుందా? తన తోటి జీవుల్ని చంపుతున్నప్పుడు అది కళ్ళారా చూస్తూ ఉంటుంది. అమ్మో నాకు కూడా ఇలాగే నన్ను కూడా చంపేస్తారా అని అది భయంతో వణికిపోతూ ఉంటుంది. మీరు షాపుల దగ్గర చూసి ఉండొచ్చు. మరి అది మనం పట్టుకుందామని వాళ్ళు పట్టుకుంటాకి వెళ్తుంటే అది దూరం దూరంగా జరిగిపోతూ ఉంటుంది. తనను చంపేస్తున్నారని అది గ్రహిస్తుంది, పసిగడుతుంది. మేకలు కానీ కోళ్ళు కానీ ఏదైనా సరే దూరంగా జరిగిపోతూ ఉంటాయి భయపడుతూ. మరి అది అణువణువులో భయం నింపుకొని చివరి దశలో దాన్ని మనం తీసుకొచ్చి పీక కోసి చంపేసినప్పుడు అది ఏమవుతుందండి? దానిలో ఉన్న భయం అంటే మనం భయంతో ఉంటే మన శరీరంలో శరీరానికి హాని చేసే హార్మోన్లన్నీ రిలీజ్ అవుతూ ఉంటాయి. అదే ఆనందంతో మనం ఉంటే మన శరీరానికి ఆరోగ్యాన్ని అందించే మేలు చేసే రసాయనాలన్నీ హార్మోన్స్ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. మరి ఆ జీవిని చంపేటప్పుడు అది భయపడుతూ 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 ప్రాణం వదిలిందనుకోండి, దాని తాలూకు హార్మోన్స్ అన్నీ విషపూరిత రసాయనాలన్నీ ఆ శరీరంలో ఉండిపోతాయి. తీరా ఆ శరీరాన్ని మనం ఆహారంగా కడుపులో వేసుకుంటే దానిలో నిండిపోయిన రక్తమాంసాల్లో నిండిపోయిన భయానికి సంబంధించిన హార్మోన్స్ అన్నీ చివరికి ఎక్కడికి వస్తాయండి? మన శరీరంలో అణువణువులో నిండిపోతాయి.
ఇక అప్పటి నుంచి భయం మొదలవుతుంది. బయటికి వెళ్ళాలంటే భయం, ఇంట్లో ఉంటే ఇంట్లో ఎవరొచ్చి దోచుకుంటారో, ఇంటికి తాళం వేయాలంటే భయం, ఎవరొచ్చి దోచుకుంటారో అని, ఇంట్లో ఉంటే అమ్మో తలుపు కొట్టి ఎవరన్నా ఏం చేస్తారో అనే భయం, ఒంటరిగా ఉంటే. అదే బయటికి వెళ్తే రోడ్డు మీద ఎవడో యాక్సిడెంట్ చేసి గుద్దుతాడు అనే భయం. ప్రతి నిమిషం ప్రతి విషయానికి భయపడుతూ జీవించాలి. ఎందుకంటే భయాన్ని అందించే ఆహారాన్ని మనం తీసుకున్నాం కాబట్టి మన శరీరంలో దానికి సంబంధించిన హార్మోన్స్ అన్నీ రిలీజ్ అయ్యి మనల్ని భయపెడుతూ ఉంటాయి. అందుకనే మరి శాకాహారులు ఎంత ధైర్యవంతులండి. శాకాహారులు ప్రపంచంలో ధైర్యవంతులు ఎవరయ్యా అంటే శాకాహారులే. దీనికి ఒకే ఒక, ఎందుకంటే మా జీవితంలో వచ్చిన మార్పే అందుకు ఉదాహరణ. మాంసాలు తింటున్నంతసేపు మేము ప్రతి విషయానికి భయపడుతూనే ఉండేవాళ్ళం. ఎప్పుడైతే ఆ మాంసం వదిలేసామో, తినడం మానేశామో, ఆ నీచమైన ఆహారం ఎప్పుడైతే వదిలిపెట్టేశామో ఆ రోజు నుంచి సంపూర్ణ ఆరోగ్యం, ఆనందం పొందుతున్నాం. భయానికి చోటే లేదు. ఎందుకంటే భయాన్ని ఇచ్చే ఆహారం మనం భుజించట్లేదు కాబట్టి మన శరీరం అంతా కూడా మరి ధైర్యానికి సంబంధించిన ఆహారమే శాకాహారం. అంటే అక్కడ ఏ జీవి చంపబడట్లేదు. ప్రకృతి అందించిన వరప్రసాదాన్ని మనం తింటున్నాం. ఇంకా భయం మనకి చోటేముంటుందండి? అదే కాకుండా మరి ఎన్నో జన్మ జన్మల నుంచి మనం చేసిన కర్మలను బట్టే మనకి భయం కూడా మనలో పుడుతుంది. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని పోగొట్టుకోవటానికి ఒకే ఒక మార్గము శాంతియుతమైన అహింసాయుతమైన ఆహారం, శాకాహారం, అమృతాహారం. అది తింటూ ధ్యానం చేయడమే. ఎప్పుడైతే ఆ భయానకమైన వాతావరణాన్ని సృష్టించే సాటి జీవుల్ని చంపి మరి వాటిని భయపెట్టి మనం తింటున్నామో ఆ భయము మన అణువణువులో నిండిపోయి మన శరీరాన్ని నాశనం చేస్తూ క్షణ క్షణానికి భయం. భయం అంటే అనారోగ్యానికి హేతు అండి. ఏ విషయంలో అయితే మీరు భయపడుతూ జీవిస్తారో అదే భయము మిమ్మల్ని సర్వనాశనం చేస్తుంది. మనం ఏ విషయానికి భయపడుకోకుండా ఆత్మస్థైర్యంతో, ఆత్మధైర్యంతో మనం గనక జీవిస్తే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. కనుక అందుకు మనం చేయాల్సింది ఒకే ఒక్కటి, ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయాలి, సాధన చేయాలి. మీలో గనక ప్రతి క్షణము భయపడే పరిస్థితి ఉంటే గనక వెంటనే మీరు ధ్యానం మొదలుపెట్టండి. మరి ఆ ధ్యానం చేస్తున్నప్పుడే మీలో తెలియని ధైర్యం అలా పర్సంటేజ్ పెరిగిపోతూ ఉంటుంది. ధైర్యంగా ప్రతి విషయాన్ని మీరు ఏ విషయానికి భయపడరు, కుంగిపోరు, కుసించిపోరు. ప్రతి విషయాన్ని ధైర్యంగా ఎదుర్కొనే ఆత్మశక్తి మన దగ్గర ఉంది. ఈ శరీరం కాదు శాశ్వతమైనది, అశాశ్వతమైనది శరీరం.
ఈ శరీరాన్ని నడిపించే ఇంకో నాకు మహత్తరమైన శక్తి ఉంది నాలో, అదే ఆత్మ అని ఎప్పుడైతే మనం ధ్యానం ద్వారా జ్ఞానం పొంది ఆ జ్ఞానంలో మరి గనక ఆత్మజ్ఞానం ద్వారా మనం గనక సత్యాన్ని తెలుసుకొని ఆ సత్యంలో అడుగులు వేసినప్పుడు ఇక భయానికి చోటు ఎక్కడుంటుందండి? చూడండి, విద్యార్థి దశ నుంచే మనకు భయం మొదలవుద్ది. కొంతమందికి కొన్ని సబ్జెక్టులు బాగా వస్తాయి, కొన్ని సబ్జెక్టులు అసలు అర్థం కావు. ఇంగ్లీష్ అంటే కొంతమందికి భయం, మ్యాథ్స్ అంటే ఇంకొంతమందికి భయం. తీరా చూడండి ఎలా దూరం అయిపోతాడో భయంతో ఉన్నప్పుడు. ఆ భయంతో ఉన్నప్పుడు ఆ బయట ఆ సబ్జెక్టుకి సంబంధించిన మాస్టర్ ఎదురుపడ్డాడు అనుకోండి, ఇంగ్లీష్ టీచర్ ఎదురుపడ్డారు, మనం ఏం చేస్తాం? అమ్మో పిలిచి ఏమడుగుతాడో ఏంటో, మనకు అసలే ఇంగ్లీష్ రాదు, ఈ సబ్జెక్టులో మనం పూరు అని పక్కన ఎక్కడ దొంగచాటుగా అటు ఇటు పరిగెడతారు. ఆ మాస్టర్ వస్తుంటే భయపడతారు. క్లాస్ రూమ్లో కూర్చున్నా కూడా ఆ భయంతో మాస్టర్ చెప్పే పాఠం మన బుర్రకెక్కదు. ఎంతసేపు భయానికి సంబంధించిన ఆలోచనలే మనం చేస్తూ ఉంటాం కాబట్టి మరి ఆ మాస్టర్ను చూసినప్పుడు భయం, అలాగే మాస్టర్ పాఠం చెప్తున్నా భయం, ఎదురు పడితేనే భయపడుతూ ఉంటాం. ఇంకా ఒక గురువు ముందు మనం కనుక భయపడుతూ ఉంటే మరి మన జ్ఞానం ఎలా వస్తుందండి? ఆ సబ్జెక్ట్ ఎలా అర్థమవుతుంది? మీరు ధైర్యంగా ఉండి చక్కగా భయం లేకుండా ఉంటేనే మీకు ఆ సబ్జెక్టు మీకు అర్థమవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాల్ని మీరు గమనించుకొని మరి ఎప్పుడైతే మీరు ధ్యానం మొదలు పెడతారో తెలియకుండానే ధ్యానానికి కారణమైన విషయాలు, సంఘటనలు మీ లోపల ఉన్నప్పుడు అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వెళ్ళిపోతాయి. ఏ విషయానికి ఇక మీరు భయపడరు. ఏ సబ్జెక్ట్ అయితే మీరు భయపడుతూ జీవించారో ఆ సబ్జెక్టులోనే ఉన్నతమైన మార్కులు పొందుతారు. ఇది మా పాప విషయంలో జరిగింది. మా పాప 10th class చదువుతున్నప్పుడు మేము ధ్యానంలోకి వచ్చాము, పెద్ద పాప. మరి అలా అన్ని సబ్జెక్టులు అబౌవ్ 90 ఉండేవి. మ్యాథ్స్ అంటే భయం ఉండేది మా పాపకి. ఎప్పుడైతే ధ్యానం మొదలుపెట్టిందో, మేము ఆ పాప 10th class మిడిల్లో మేము ధ్యానంలోకి వచ్చామో, ఆ ధ్యానంలో ఎప్పుడైతే ధ్యానం మొదలుపెట్టిందో మా పాప, ఏ సబ్జెక్ట్ అయితే ఇన్నాళ్ళు భయపడుతూ జీవించిందో చివరికి ఆ సబ్జెక్ట్లోనే 92 మార్క్స్ అబౌవ్ గెయిన్ చేసింది. చూసారా, ఆశ్చర్యం. అంటే ఇన్ని రోజులు ఒక్కొక్కళ్ళు ఎన్నో విషయాల్లో భయపడుతూ ఉంటారు. మరి ప్రతి విషయాన్ని ఆ కోణంలోనే చూస్తుంటారు. కనుక కొంతమందికి మగవాళ్ళను చూస్తే భయం, కొంతమంది ఆడవాళ్ళను చూస్తే కొంతమందికి భయం. ఇట్లా రకరకాల ముద్రలు వేసేసుకొని ఉన్నాం మనం, స్టాంపులు. అమ్మో వీళ్ళు ఇలాగా, వాళ్ళు ఇలాగా, వీళ్ళని చూస్తే ఇలాగా, ఆ భావనలు వచ్చేస్తూ ఉంటాయి. కనుక అవన్నిటి నుంచి పూర్తిగా మనం బయటపడటానికి మనం చేయాల్సింది జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందించిన హింస చోడు హంస పకడో. హింసను వదిలిపెట్టేయండి, హంసను పట్టుకోండి మిత్రులారా. భయాన్నే మీరు భయపెడతారు. అప్పుడు ప్రపంచంలో ధైర్యవంతులు శాకాహారులే, బలవంతులు శాకాహారులే. మరి గాంధీ మహాత్ముడు స్వతంత్రాన్ని మనకు అందించాడు. ఎంతోమంది భారతీయులు స్వతంత్రం కోసం పోరాడి ప్రాణాలు వదిలేరు. కానీ గాంధీ గారు శాకాహారి, ఆయన కూడా ధ్యాని, ఎప్పుడు అప్పుడప్పుడు ధ్యానంలోనే ఉంటుంటాడు ఆయన. కాబట్టే ఆయన అహింసా సిద్ధాంతం అనే ఒక ఆయుధాన్ని చేపట్టారు. అహింసా సిద్ధాంతం. మనం ఆయుధాలు కాదు, వాళ్ళకి మనకి తేడా ఏముంది, వాళ్ళలాగా మనం కూడా చంపుకుంటూ పోతే ఆ బ్రిటిష్ వాళ్ళని మనం తిట్టుకుంటున్నాము, వాళ్ళకి మనకి తేడా ఏముంది? ఇక అది కాదు మన అది ఆయుధం, అహింసా సిద్ధాంతము. వాళ్ళు మనలాంటి మనుషులే, కానీ ఏదో అత్యాశతో మన భారతదేశాన్ని కొల్లగొడదామని వచ్చారు. బిజినెస్ వ్యాపారాల పని మీద ఇక్కడే టెస్ట్ వేసుకున్నారు, ఇక్కడ రాజ్యాలన్నీ ఆక్రమించేశారు. కానీ వాళ్ళని ఎలా పారదోలాలి అనేది ఆ గాంధీ గారి అహింసా సిద్ధాంతం ద్వారా వాళ్ళు ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోయారు. చూసారా? అంటే ఆయన తీసుకునే ఆహారమే ఆయనకి అటువంటి ఆలోచనలు అందించింది, ఆయనకి భయం అనేది లేకుండా చేసింది. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చేశారు స్వాతంత్ర సమరయోధుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆయన బ్రిటిష్ వాళ్ళు తుపాకులు ఎక్కుపెడితే కాల్చుకోండిరా అని చొక్కా విప్పి మరీ ఆయన గుండెని చూపించారు. చొక్కా విప్పి మరి ఆయన టంగుటూరి ప్రకాశం పంతులు గారు శాకాహారి. చూసారా? మరి శాకాహారి కాబట్టి ఆయనకు అంత ధైర్యం వచ్చింది. గుండెలు ఆ షర్టు చింపి మరి చూసుకో, కాల్చుకో, నా గుండెల్లో కాలుస్తావు, ఎక్కడ కాలుస్తావు కాల్చుకో అంటే ఆ తుపాకులు పారేసి ఆ బ్రిటిష్ వాళ్ళు పారిపోయారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మనం ఒక పక్క మాంసాలు భయాన్ని ఇచ్చే ఆహారాన్ని లోపల వేసుకుంటూ ధైర్యం రమ్మంటే ఎలా వస్తుందండి? ఏ జీవిని మీరు చంపనప్పుడు, ఏ జీవిని ఆహారంగా మీరు తీసుకున్నప్పుడు మీలో అసలు భయానికి చోటే ఉండదు. అందుకు మేమే ఉదాహరణ, పిరమిడ్ మాస్టర్లందరూ ఉదాహరణ. వాళ్ళు ఎక్కడైనా సరే చక్కగా శాకాహార ర్యాలీ చేస్తూ ఎన్నో ఎన్నో విషయాలు అందరికీ జ్ఞానానికి సంబంధించింది ఎండను సైతం లెక్క చేయకుండా శాకాహార ర్యాలీలు చేస్తూ, ఎంత ఒత్తిడి నుంచైనా బయటపడుతూ, అంటే ఆ భయం అనేది లేకుండా మనం జీవిస్తాము. మన అనారోగ్యానికి, అజ్ఞానానికి భయం అనేది ఒక మూలవండి. దాని నుంచి మనం బయటపడాలంటే మనం ప్రతి ఒక్కళ్ళు మరి మీలో భయాన్ని మీరు పోగొట్టుకోవాలి. మీరు ధైర్యంగా ఒక అడుగు వేస్తేనే మీ కుటుంబానికి మేలు జరుగుతుంది, మీ చుట్టూ ఉన్న సమాజానికి మేలు జరుగుతుంది, ఈ భూమంతా ఒక అద్భుతంగా మారిపోతుంది. ప్రతి విషయానికి గనక మనం భయపడుతూ జీవిస్తే మనం మనుగడే ప్రశ్నార్థకమైపోతుంది. చివరికి ఆ భయంతోనే అన్నిటినీ ఆహ్వానిస్తాం. దయచేసి మిత్రులారా, మరి మనం ఎన్నో చూస్తుంటాం దృశ్యాలు, వాటి నుంచి మీరు పక్కకు జరగండి. ఒకవేళ టీవీలో భయంకరమైన వార్తలు వస్తున్నాయి అనుకోండి, ఆ టీవీ ఆఫ్ చేసేయండి. ఆ దృశ్యాలు చూడాల్సిన అవసరం లేదు, మన మైండ్లో వేసుకోవాల్సిన అవసరం లేదు. ఏ విషయం అయితే మీరు భయపడుతూ ఉందో ఆ విషయాన్ని మీ లోపల నుంచి డిలీట్ చేసేయండి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా ఎరుకుతూ ఉంటారో మీ చుట్టూ ఉన్న సంఘటనలో మీలో ఉన్న ఆనందాన్ని, ధైర్యాన్ని పెంచాలే కానీ మిమ్మల్ని నిరాశావాదిగా మార్చకూడదు. మీ జీవితాన్ని సర్వనాశనం చేయకూడదు. అటువంటి దృశ్యాలు కనుక మన కంటపడినప్పుడు దాని నుంచి పక్కకు తప్పుకుందాం. వేరే మీకు ఆనందాన్ని, ధైర్యాన్ని ఇచ్చే మాటలు వినండి చక్కగా. ఇప్పుడు అరచేతిలో వైకుంఠంలాగా మన ఫోన్లోనే అన్నీ వస్తున్నాయి కదా, కనుక మీకు ధైర్యాన్ని ఇచ్చే చక్కటి మాటలే మీరు వినండి, పాజిటివ్ వార్తలే వినండి. ఎటువంటి నెగటివ్ వార్తలు, మరి భయానికి సంబంధించిన వార్తలు మీ బంధువుల ద్వారా కానీ ఎక్కడైనా సరే వినాల్సి వస్తే అప్పటికప్పుడే మీరు దాన్ని డిలీట్ చేయండి. మీ లోపలికి వెళ్ళినా కూడా దాన్ని మర్చిపోండి. ప్రతిరోజు ప్రతి ఒక్కళ్ళు మరి రెగ్యులర్గా ధ్యానం చేస్తూ ఉంటే ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలండి. ఆ భయానికి ఇక చోటే ఉండదు మీ జీవితంలో. ప్రతి జీవిని కాపాడడానికే మనం ఉన్నామనే ఒక భరోసా కనుక మీరు ప్రతి జీవికి ఇవ్వగలిగితే ఇక ఏ జీవి కానీ ఏ ప్రాణి ద్వారా కూడా మనకి భయం అనేది రానే రాదు. అందరూ తెలుసుకోవాలి. మరి ఈ భయమే మీ ఆత్మ ఎదుగుదలకి పెద్ద అవరోధము. జరిగిన సంఘటన చిన్నదే అయినా దాన్ని పదే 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 ఆలోచించడం ద్వారా దాన్ని కొండంత చేసుకుంటున్నాం. కొండంత చేసుకుని మనమే అనుభవిస్తున్నాం.
ఈరోజే మీలో భయానికి భయపెట్టండి, భయాన్ని పాతరేయండి, పూడ్చిపెట్టేయండి. ఏ విషయానికి భయపడద్దు, చలించొద్దు. మిన్ను విరిగి మీద పడినా కూడా మనం ఎటువంటి భయాందోళనకు లోను కావద్దు. ఏం జరిగినా మన మంచికే జరిగిందిలే, ఇవన్నీ నేనే ఎన్నుకొని వచ్చాను. దాని ద్వారా మనం భయపడితే ఆ వచ్చిన సమస్య పోతుందండి. మనం ఏదైనా సమస్య గురించి సమస్య వచ్చింది, భయపడుతున్నాం, ఆ సమస్య పోతుందా? ఇంకా పెద్దదవుతుంది ఆ సమస్య. మనకున్నది చిన్న సమస్యే, కానీ మనం భయపడితే ఆ సమస్యని కొండంత చేస్తాం మనమే. భయం అనేది ఎప్పుడూ నెగిటివ్ని పెంచుతూ ఉంటుంది. మరి అలా మీరు ప్రతి విషయాన్ని మీరు మీకు మీరే గమనించడం మొదలుపెట్టండి. మీ జీవితంలో భయానికి చోటు లేకుండా ఉన్నప్పుడు ఎలా ఉంటామో, ముందు ఆహారాన్ని, భయాన్ని అందించే ఆహారాన్ని త్యజించండి, దాన్ని దూరం పెట్టండి. మీరు ఎంత ధ్యానం చేసినా కూడా ఆ ఆహారం తీసుకుంటే మీలో భయము అణువణువున నిండిపోతుంది. దాని నుంచి మీరు శరీరానికి శక్తినిచ్చే ఆహారం వేయండి తప్ప భయాన్నిచ్చే ఆహారాన్ని కనుక మీరు అందిస్తే మీరు భయపడటమే కాదు, ప్రపంచంలో సకల జీవుల్ని భయపెడతారు. మీరు ఏది చేస్తే అది పొందుతారు. సాటి జీవుల్ని హింసించి చంపి భయపెడదాం అనుకుంటే మన కుటుంబాల్లో కూడా అవే జరుగుతూ ఉంటాయి. మనల్ని భయపెట్టే రోగాలు మనకు దగ్గర అవుతాయి, మనల్ని భయపెట్టే సంఘటనలు మన జీవితంలో జరుగుతాయి, మనల్ని భయపెట్టే వ్యక్తులు మన పక్కకే చేరతారు. మీ ఆలోచనలో మీ ఆహారమే ఆ భయాన్ని అందిస్తూ ఉంటుంది. భయానికి ఈ రెండు ఎనర్జీ ఇస్తూ ఉంటాయి. భయపడుతూ భయపడుతూ బలహీనమైన మనస్సు వాళ్ళే భయపడతారు. బలహీనమైన మనస్సు ఎవరికి వస్తుందండి? బలహీనమైన అంటే ఆత్మ ఎప్పుడూ మంచి ఎనర్జెటిక్గా మనం పనిచేయాలంటే మన ఆత్మ చైతన్యం వికసించాలి. ఎప్పటికప్పుడు మనకి జ్ఞానం అందాలి. అదే మన ఆత్మకి బలం. ఆ జ్ఞానము ఎలా పొందాలో ఆ మార్గాలు మనకు తెలియాలనుకుంటే మనకు తెలుస్తాయి. కానీ అది తెలుసుకోవడానికి మనం సిద్ధంగా లేమనుకోండి, అప్పుడేమవుతుంది? మన ఆత్మ ఎదుగుదల కుంటుపడుతుంది, మన ఆత్మ బలహీనపడుతుంది. కనుక మనం ఎప్పటికప్పుడు మన ఆత్మకి బలం చేకూర్చే ఆ జ్ఞానాన్ని మనం పొందుతూ ఉండాలి.
ఎంతోమంది గురువులు, ఎంతోమంది మాస్టర్ల సందేశాలు మన పిఎంసి ఛానల్లో అద్భుతంగా మనం అందిస్తున్నారు. అది మన అదృష్టం. మనం ఎన్నో మరి పత్రిజీ గారు 1,00,000 పుస్తకాల పైగా చదివి ఆ జ్ఞానాన్ని మనకు అందిస్తూ వస్తున్నారు. చాలా ఆ పుస్తకంలో ఉన్న కంటెంట్ అంతా, సబ్జెక్ట్ అంతా కూడా రంగరించి ఆయన 4 మొక్కల్లో తెలియజేసేస్తున్నారు. మరి 1,00,000 పుస్తకాలు చదవాలంటే మనకి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఈ సంవత్సరాలు ఈ మన జీవితంలో అది కుదరకపోతే ఇంకా వచ్చే జన్మలో కూడా చదవటానికి కూడా సమయం ఉండదు. కనుక మనం ప్రతిదీ కూడా మరి ఇంత టెక్నాలజీ మనం బాగా పెరిగింది కాబట్టి చక్కగా మరి ఒక పిఎంసి ఛానల్ చూస్తుంటే మరి ఎంతోమంది ఎన్నో విషయాల నుంచి బయటపడుతున్నారు. వాళ్ళు ఇప్పటివరకు జరిగిన ప్రాబ్లమ్స్ అన్నిటినీ వాళ్ళు పోగొట్టుకుంటున్నారు ధ్యానం ద్వారా. మరి అంత గొప్ప సహకారం అందించే, పాజిటివ్ న్యూస్ అందించే ఛానల్ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్, అది ప్రతి ఒక్కరూ దర్శించాలి, చూడాలి. మరి అందులో ఎంతోమంది మాస్టర్స్ యొక్క అద్భుతమైన సందేశాలు కూడా ఉంటాయి. కాబట్టి మన ఆత్మ ఎదుగుదలకి ఏవైతే అవరోధాలు ఉన్నాయో అవన్నిటినీ మనం మార్చుకుంటూ పోవాలి. అందులో ముఖ్యమైన అవరోధం భయము. భయమే అన్నిటికీ మూలము. కనుక ధైర్యంతో గనక మనం ఉన్నప్పుడు ఏమవుతుందండి? మరి చక్కగా ధైర్యంతో అమ్మో మాస్టర్ మనకు తెలియలేదు పాఠము, మళ్ళీ మళ్ళీ అడగాలంటే భయపడుతూ కూర్చున్నారనుకోండి, ఆ జీవితంలో మీరు చాలా కోల్పోతారు. అర్థం కాలేదు అడగండి 1కి 2 సార్లు, ఏమీ అవ్వదు. మరి అలాగే సాటి విద్యార్థుల్ని అడగాలంటే నామోషి చాలామందికి, మనం అర్థం కాల, వాడు బాగా అర్థం చేసుకున్నాడు, వాడు 95, 99% కొట్టేస్తున్నాడు, మరి మనకి నామోషి, అహంకారం ఇవన్నీ ఉన్నాయనుకోండి, చివరికి నష్టపోయేది మనమే. ఈ భయం ద్వారా మనం ఎన్నో ఎన్నో అవరోధాలని, ఒకటి కాదు, 1 పోయి 2, 2 పోయి 4, 4 పోయి 8, మల్టిప్లై అయిపోతూ ఉంటుంది. మనం ఏ విషయాన్ని అయితే భయంతో మనం గనక ప్రతి విషయాన్ని భయం అనే కోణంలో చూస్తూ ఉంటే మన జీవితం అంతా కూడా భయపడుతూనే ఉండాలి. ఆ భయంతోనే మనం అన్ని రోగాల్ని ఆహ్వానిస్తుంటాము. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా జీవించాల్సిన మనం ఈ భయం కారణంగానే మన ఆలోచనలన్నీ భయంతోనే మన జీవితాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం.
నాకేం కాదు, ఏదైనా రోగం అనిపించింది అనుకోండి, రోగం వచ్చింది, నాకేం కాదు, నాకు ఏది లేదు, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అని ఆ భావనలు మీరు మార్చుకున్నప్పుడు భయపడకుండా ఆటోమేటిక్గా ఎలా వచ్చిన రోగం అలాగే పోతుంది. ఇది చాలా సత్యం, సత్యం, సత్యం. ఏ విషయాన్నైతే మీరు భయపడుతూ భయపడే కోణంలో మీరు చూసుకుంటూ వెళ్తారో ఆ విషయాలే మీకు శాపనార్థంగా మారిపోతాయి, మీ జీవితాన్ని సర్వనాశనం చేసేస్తాయి. ఏ విషయాలకి భయపడద్దు. మనకి ధ్యానం ఉంది, ధ్యానం యొక్క శక్తి అనంతము, మీ ఆత్మకు అందుతూ ఉంటుంది ఎప్పుడూ కూడా. కనుక మిత్రులారా, మీ పిల్లల నుంచి పెద్దల వరకు కూడా మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ధైర్యంతో జీవించాలని, ఆ ధైర్యమే మనకు శ్రీరామ రక్షగా మన జీవితాన్ని కాపాడుతూ ఉంటుందండి. మీరు కాపాడబడిన జీవులే మీ కుటుంబానికి మరి ఆశీర్వదిస్తూ మీ కుటుంబం మేలు కోరుతూ అవి ఆనందంగా జీవిస్తాయి. మీ ద్వారా కాపాడబడిన జీవులు అదే మీకు కొండంత ధైర్యము ఇస్తుంది. ఏ జీవిని మనం చంపనప్పుడు ఏ విషయానికి మనం భయపడే ప్రసక్తే లేదు. దయచేసి మిత్రులారా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఎవరైతే ఏ విషయాలకైతే మీరు భయపడుతున్నారో తక్షణం మీరు చేయాల్సింది కళ్ళు మూసుకోండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి. అహింసాయుతమైన అహింసా ధర్మానికి మూలమైన శాకాహారం తినండి. ధ్యానం చేస్తే మీ లోపల భయానికి గూడు కట్టుకున్న సంఘటనలన్నీ చల్లాచెదురైపోయి ధైర్యం అణువణువునా నిండిపోయి రేపటి ప్రపంచాన్ని నడిపించే రథసారథులు మీరే అవుతారు. మీలోని భయాన్ని పోగొట్టుకుని ధైర్యం నింపుకొని ధ్యానం ద్వారా రేపటి ప్రపంచానికి మీరే మార్గదర్శకులవుతారు. రేపటి ప్రపంచాన్ని ధైర్యంతో నింపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ప్రపంచంలో ప్రతి విషయానికి భయపడుతూ ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక సంఘటనలకి భయపడుతూ ఉన్నాడు. మన పెద్దలు పెట్టిన ఆచార వ్యవహారాలు అవే శాశ్వతం అనుకుంటూ భయపడుతున్నాడు. తన స్వేచ్ఛను తనే హరించుకుంటున్నాడు. కనుక వీటన్నిటి నుంచి మీలో ఉన్న అజ్ఞానం నుంచి, అజ్ఞానం ద్వారానే భయం వస్తుందండి. జ్ఞానం ఉంటే భయపడరు.
అజ్ఞానంతోనే భయానికి మూలము మీ లోపలున్న అజ్ఞానము. ఆ అజ్ఞానం పోవాలంటే జ్ఞానం మీరు పొందాలి. మీరు ధ్యానం చేస్తేనే జ్ఞానం వస్తుంది. జ్ఞానం ద్వారానే ముక్తి, భయాన్ని నుంచి విముక్తులవుతాము. మరి ఈ అద్భుతమైన కార్యక్రమంలో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. మరి కొత్త బంగారు లోకంలో మళ్ళీ ఆ కార్యక్రమంలో కలుసుకుందాం. Thank you, thank you, thank you masters.